హలో అబ్బాయి బోలో.
హలో ఏడున్నావని భయ్?
నేను ఇగో వస్తున్నాను అప్పుడు ఇంటికి.
ఇంటికి వస్తున్నా. ఏమైంది అది?
ఏది?
అది పైసలది,
ఏ పైసలు?
అది 10,000ది.
అదే నేను తీస్తానా?
అది రామన్న ఏం చెప్పినాడు, 20,000 అయితే మండే నుంచి ఆడు ఇస్తాడని చెప్పినాడంట. 10,000 అక్కడ కూడా తీసుకో బదులు పోయి వెళ్తే చెప్పినాడు.
నేను ఇయ్యనన్నా, నేను అదైతన్నా
సో నేను ఐడియాతో కాబర్ రాబోతే ఖాళీ గేమ్ బంకల్లో రా రామన్న.
नहीं करता भाई।
క్యా బోలే,
क्या मेरे कहीं को पर कहीं को जी जा रही थी तुम लोग को। मैं जाके भाई भाई ऐसा नको कर भाई, मैं मेरा अच्छा नहीं बोल के बोला भी वो दिन।
క్యా है कि मेरे क्या मालूम भाई। ఇదో మనీ భాయ్, మనది ఏం లేదు, మన చెప్పేది రామన్న చెప్పినాడు, నీకు చెప్తున్నా.
ठीक है అన్నా.
నాది ఏం మేము పుల్లె పెట్టి మేము అట్లా చెప్పేది ఏం లేదు. నీకు మాకు ఎట్లా మేము నువ్వు ఎట్లా మాట్లాడుతున్నా మనం కూడా అట్లానే మాట్లాడతాం.
అవును అవునా అవునా
నీతో మొన్న కూడా మాట్లాడితే మనం చెప్పినా నేను నీకు, నువ్వు ఫస్ట్ ఎట్లా ఉన్నా అప్పుడు కూడా అట్లానే ఉన్నా, నేను ఇప్పుడు కూడా అట్లానే ఉన్నా.
లేదు.
అది మాలా చెప్పుమని చెప్పినాడు. ఎందుకు మనకి ఊరికే గొడవలు గిడవలు.
సర్లే అన్న, నేనైతే విన్నాను చెప్పన్నా.
సరే నువ్వు మళ్ళీ గేమ్ దగ్గర నువ్వే మాట్లాడుకో వచ్చినాక మళ్ళీ ఏముంది, ఎందుకు ఆ లొల్లి వచ్చి పంచాయతీలో.
సరే ఓకే ఓకే అన్న, రా నేను మాట్లాడు.
సరే.
హలో ఏడున్నావు?
ఫోన్ చేస్తలేపా, ఫోన్ చేస్తలేపా.
డ్రైవింగ్ లో నేను ఫోన్ చేసాను నీకు 2 సార్లు లిఫ్ట్ చేయలేవు. ఒకసారి రామారా ఫోన్ చేయి, రామారా ఫోన్ చేయి ఒకసారి.
అవునవును. ఎందుకా?
అన్న డైలీ 10,000 ఇవ్వమంటుడు మనీ, 10-20 వేలు అడుగుతున్నానా? ఆయన నీకు ఇచ్చినంట 30, నేను 30,000 ఇస్తా మనకి టేబుల్ పెట్టినప్పుడు మీరు గుద్దల్దాం లేదా వసూలు చేసుకోనికే తీసుకోరా 10,000 తీసుకోర్రి అవేనంటున్నాను.
అవునా, పొద్దున్న చెప్తామమ్మా, పొద్దున్న బయటకు వచ్చిన.
పొద్దున నీకు 30 డైలీ ఆయన కోసు కొట్టినప్పుడు 30,000 ఇచ్చినా ఇలా ఒక మాట చెప్పు.
నాకు 30 వేలు ఎప్పుడు ఇచ్చాడు?
20,000 30,000 నీకు కోసుకు తీలే ఎప్పుడు ఇలా
అప్పుడు పెట్టినప్పుడు ఇచ్చాడు 30, 20 వేలు ఇచ్చాడు.
కొట్లాటలు ఏముంది, కొట్లాటలు అయిపోయినాయి అంత అయిపోయింది.
అవును అయిపోయింది. మరి నన్ను ఎందుకు గెలుస్తున్నారు మామ?
ఇప్పుడు రా అవును గెలుకుతారు.
ఒక మాట చెప్పు. సర్లే.
నువ్వు టేబుల్, నువ్వు ఒక మాట నువ్వు టేబుల్ పెడుతున్నావు.
మీదా టేబుల్? మీదా?
ఎవరిది టేబుల్ అంటే నీకు రామారావు ఎవరు పరిచయం లేదా?
మీదా?
నీకు రామారావు ఎవరు తెలియదా? నీకు తెలియదా నీకు రామారావు ఎవరు?
తెలిసి మాది అని తెచ్చి చెయ్యాలా? ఇప్పుడు ఎలా మామ? మామూలు గొడవ అయింది, నన్ను గుర్త నన్ను చంపేసారు, చావు బతుకులాగా వచ్చిన.
అంటే
ఇప్పుడు ఇంకా నన్ను టార్చర్ చేస్తా ఏం చేయాలి నేను ఇప్పుడు? నువ్వు చెప్పు.
నువ్వు ఏం చేయకు మామ, నువ్వు ఒక 10,000 ఇచ్చి ఇప్పుడు సంతోష్ గారు ఎట్లా సంతోష్
సర్లే రేపు సాయంత్రం ఇస్తా అని చెప్పు. రేపు సాయంత్రం ఓకేనా? నీకు బబ్బులకి రామానికి ముగ్గురికి ఇస్తా చూడు. నువ్వు అలాగా మామ లైఫ్ ఖరాబ్ చేసుకున్నా మనోడు అని చెప్తున్నా. ఇప్పుడు కూడా నేను చెప్తున్నా కదా, సాయంత్రం ఇస్తా, రేపు సాయంత్రం ముగ్గురికి ఇస్తా అంటున్నా. వదిలేండి సరేనా? లేదా నన్ను చంపేయండి వచ్చి.
అంటే
నేను కుల్లా చెప్తున్నా మామ, నన్ను
ఏంటిది అంటే ఏం మాట్లాడుతావు నువ్వు? ఏం మాట్లాడుతావు అంటే ఇస్తా అంటే అంటే ఇప్పుడు నేను
సాయంత్రం ఇస్తా, రేపు సాయంత్రం ఇస్తా. మరి టార్చర్ చేయండి, ఇలాగే టార్చర్ చేయండి.
ఇప్పుడు వస్తా, ఇప్పుడు నేను ఇప్పుడు సరే నేను వస్తున్నా, ఇప్పుడు నేను వస్తున్నా రామనాయుడు వస్తా ఇప్పుడు ఇయ్యి నాకు.
రామచంద్ర రేపు సాయంత్రం ఇస్తామమ్మా, రేపు నుంచి మళ్ళీ కదా.
ఇప్పుడు వస్తున్నా మామ, ఇప్పుడు ఇయ్యు, రేపేమి ఇస్తావు మామ, ఇప్పుడు వస్తా, ఇప్పుడు ఇయ్యు నాకు.
రేపు సాయంత్రం ఇస్తామమ్మా, రేపు సాయంత్రం రిజల్ట్ ఇస్తాను. ఇప్పుడు ఏమి
నువ్వు ఎట్లా మాట్లాడుతావు తెలుసా? ఏదో గొడవ వేసుకుంటే అట్లా నీకు ఇద్దరు మీ ముగ్గురికి ఇస్తా.
మామ మరి మీరు మామ గొడవ చేసుకునేది మామ.
అవును నువ్వు వచ్చిన టేబుల్ పెడుతున్నావు, అలా టేబుల్ ఇప్పుడు రామన్న టేబుల్ నడిపిస్తుండు.
నేను అడుక్కు తింటున్నాను, ఒక మాట చెప్తా, మొన్న మా ఇంటికాడికి వచ్చినప్పుడు నీకేం చెప్పా మామ ఇలా ఉందని ఏడ్చినా కూడా నేను.
చెప్పినావు ఒక మాట, నా మాటను మామ, నువ్వు డైలీ 5 లక్షలు 10 లక్షలు కోర్సు నీకు 10,000 నీకు ఏమవుతుంది?
మరి ఇంకా నన్ను ఏం టార్చర్ చేస్తారు మామ? ఇంకా
బరువు అవుతుంది.
5 లక్షలు 10 లక్షలు
నీకు 5 లక్షలు డైలీ 2 లక్షలు 3 లక్షలు కోర్సు కొడుతుంది. ఓ 10,000 అరే రామని ఎప్పటికైనా నాకు రామన్న ఫస్ట్ స్టార్టింగ్ లోనే
నాది 5 లక్షలు 10 లక్షలు కోసి ఒక మాట చెప్పానంట మామ. నేను చెప్పేది నువ్వు వచ్చి కోసికాడు చూడు మామ, ఎంత కొడుతుందో నీకు, ఎంత కొడుతుంది కోసి ఎంత కొట్టగలుగుతుందో లేదో చెప్తుంది
రామన్న నాకు ఎప్పుడు అన్నలాగానే అనుకోని కోసు కొట్ట. అది కాదు మామ, నువ్వు అనుకోవచ్చు కదా శాంసంగ్ నా దోస్తే రామన్న అన్ననే నువ్వు అనుకోని ఒక 5,000 10,000 నువ్వు పక్క పెడతాను నీకు అంటే అట్లా మంచిగా అనిపిస్తారా నీకు?
మామ. ఇగో నేను మామ ఇగో నాకు 20 లక్షలు అప్పు చేసిన మామ, నాకు కవర్ అయితే నేను ఇవ్వగలుగుతాను, నేను లేకపోతే ఎక్కడి నుంచి కావాలి మామ? మీరు కూడా మాట్లాడుతున్నారు కదా.
నీకు అవును మామ, నువ్వు కోసు పెడుతున్నావు, నువ్వు పెట్టు. నీ కోసు పోతే నేను రామన్న దగ్గర నీకు 10 లక్షలు అప్పు నీకు పైసలు ఇప్పించి నువ్వు పైసలు నీ దగ్గర పైసలు ఎక్కువ వాళ్ళు ఇప్పించి నీకు పెట్టిస్తా. నేను ఇంత మాట చెప్తున్నా నీకు.
నాకు ఒక మాట చెప్తున్నా మామ, నా 14 లక్షలు మనం ఇప్పటికి ఇయ్యాలని చెప్తున్నా. 14 లక్షలు కోచి మీరే పెట్టేసుకోండి, మీరే చూసుకోండి సంతోష్ భాయ్ గారు. ఇంకేం చెప్పాలి నీకు?
సంతోష్ భాయ్ వదిలేసి, సంతోష్ భాయ్ డైలీ 20,000 ఇస్తాను ఒప్పుకున్నాడు, ఆయన ఇస్తాను అనుకున్నాడు.
మరి ఇంకేంది మామ, నన్ను కూడా అడుగుతూ ఇగో మాట చెప్తున్నా.
ఎందుకంటే సంతోష్ భాయ్ టేబుల్ దగ్గర పోయి రామన్న 50 లక్షలు పడిపోయాడంట. అలా ఏం డిస్టర్బ్ చేయలే.
అవును అవును,
నువ్వు అడుగు సంతోష్ భాయ్ అడుగు ఒకసారి.
నేను అది అది మామ, ఇంకా అది నాకు తెలదు మామ. ఒక్క మాట వింటావు నువ్వు? ఇప్పుడు వాళ్ళని అడిగావు కరెక్టే ఉంది బరాబరు. ఇప్పుడు నన్ను కూడా అడగమంటే చెప్తా సంతోష్ భాయ్ స్కూబీ ఒక మాట చెప్పేది నేను.
ఒక 10,000 నాకేమంటున్నా మామ, ఒక 10,000 నేను నీకు కావాలంటే నేను కోచ్ బర్గర్ మీద పనిచేస్తా వచ్చి,
అదేదో సంతోష్ భాయ్ గారు ఏదో నేనేమంటున్నా అంటే నేను చెప్పింది మామ ఒకటేనో. అదేదో ఇప్పుడు నా కోసం చెప్తే నేను ఎలా నేను మనిషినాక ఏదైనా అయిపోతున్నా ఒక మాట. నేనేమంటున్నా, అదే నువ్వు 30,000 మాట్లాడుకోవచ్చు అక్కడ సంతోష్ దగ్గర. నేను చెప్తున్నా అన్న నాకు ఇచ్చి 15,000 ఇస్తాను కదా, ఒక 5,000 అంత తగ్గించుకుని వాళ్ళకి ఇచ్చి అని చెప్తా. అదన్నా కట్టుకుంటా కదా మామ, ఇది నువ్వే ఇయ్యి నువ్వే ఇయ్యి అంటే.
ఎవరికి? హాయ్ సోను, ఒక అమ్మ ఏడికి వచ్చారు?
హలో
అన్నా అదనా
హాయ్ రాజు.
మొన్న వచ్చిన దేవస్థానం మీద
ఏ ఆడ నేను ఐరన్ కి బట్టలు ఇస్తా, ఐరన్ షాప్ అని ఇల్లు రాజు వాళ్ళ ఇంటికి గల్లి అంటే నేను పాత ఇంటి కాడికి వచ్చిన, ఈ గల్లి అని తెలియదు.
అచ్చా అచ్చా, అదే అనుకున్నా అరే అన్నం పని మీద వచ్చినా అని చెప్పేసి.
ఇంకా బాగున్నా రాజు?
ఈడ ఏం మన
ఇంత బాగున్నా?
ఇట్లా.
మొత్తం పెళ్ళి అయిపోయి మొత్తం అదైపోయినట్లు. అన్న హాయ్ అన్న. సరే నేను కలుస్తా, నీకు ఫోన్ చేస్తా పొద్దున. రైట్ సోను పోతా అన్న, బాయ్ అన్న.
రైట్.
మామా
మామ, ఇన్ని రోజులు మనం కలిసి తిరిగాం, నీ కోసం ఎప్పుడు మాట్లాడలేదు అప్పుగా. నువ్వు కూడా నాకు ఇది అంటే ఒక మాట చెప్తామా?
నువ్వు మాట్లాడలేవు మామా, నేను ఇప్పుడు కూడా ఏం మాట్లాడతాను నేను నీతోని. నేను కావాలంటే కోర్సు మీద బర్గ మీద పనిచేస్తా.
నువ్వు నేను నీకేమన్నా నువ్వు రామామా, నువ్వు చూసుకో, నువ్వు కాలుతో కోసికాడు ఉండి కొడతా నీకు ఇస్తామమ్మా, 5 కాదు 10 ఇస్తా, అది వేరే ఉంటా మామ.
నాకేంటిదంటే కొట్లాటలు రావద్దు. అది కాదు మామ, ఈయన టార్చర్ చేసి పడదెంగుతుండు.
నువ్వు కొట్టిన కొట్టపోయినా నాకు 10 పంపి ఈ పని అంటే నేను లాస్ అయిపోయినా కాబట్టి నేను మామ ఇగో నాకు కరెక్ట్గా 10-15 రోజులు టైం ఇమ్మమ్మా.
10 పంపి కాదు మామ,
నేను ఇయ్యకపోతే నీకు ఇగో రామన్న సంబంధం లేదు, నీకు చెప్తున్నా ఈ మాట. ఒక్క నాకు
నాతో సంబంధం లేదు నీకు, నాతో సంబంధం లేదు. రామనకు 10,000
అదే మామ ఒక్క వారం రోజులు ఆగమమ్మా.
నాతో సంబంధం లేదు, నాది వదిలేసాయి. నేను ఏంటంటే అమ్మపప్పు కానుక బతుకుదా.
చల్లే ఇస్తాను మామ, కానీ ఒక్క వారం రోజులు వెయిట్ చేయమామా.
ఆయన ఆయన ఏంటిదంటే డైలీ ఫోన్ చేసిన ఊర్లో కూడా ఆ టేబుల్ దగ్గర పోదాం దా, బబ్లాన్ టేబుల్ దగ్గర పోదాం దా.
నేను ఒక మాట చెప్పే, ఇగో ఒక మాట చెప్పింది నేను చెప్పింది అంటావా మామ? నేను కొద్దిగా లాస్ అయిపోయినా, ఒక వారం టైం ఇస్తే నేను కవర్ అయిపోతే నేను ఇస్తా మామ. నీ పక్క ఒక్క వారం వదిలే మామ. ఇంకా దానికి మించి ఏం చెప్పాలి మామ?
సరే ఒక్కసారి నువ్వు నీకు రామణ ఫోన్ చేసిన నువ్వు లేపలేవంట. ఒక్కసారి ఆయన ఇప్పుడు నీకు ఫోన్ చేసినంట ఆయన నంబర్తోని నువ్వు లేపలేవంట.
ఎప్పుడు?
ఒక్కసారి ఫోన్ చేసి ఒక్కసారి మాట్లాడు.
సరే సరే. హలో అమ్మా,
చెప్పు చెప్పు చెప్పు.
మళ్ళీ ఏందన్నా నేను మొత్తం అయిపోయాను అన్న, రోడ్డు మీదకి వచ్చేసి ఉన్నా. ఈ టైంలో నువ్వు ఇచ్చేలాంటి ఏందన్నా?
రోడ్డు మీదకి
మొత్తం నేను అప్పుల పాలు అయిపోయి రోడ్డు మీదకి వచ్చేసిన అన్న. మళ్ళీ అక్కడికి వచ్చిన అంటే
మేము కూడా అయిపోయినాము.
లేదన్న, అలా కాదన్నా, నాకే అన్ని డబ్బులు అన్ని నువ్వు లాస్ అయిపోయి నేను ఎంత లాస్ అయినా నీకు తెలియదు అన్న. నేను కూడా మొత్తం ముఖం అన్ని పోయింది కదా.
నాకు కూడా 25 లక్షలు ఖర్చు అయినాయి తమ్మి. మళ్ళీ ఏం చేద్దాం?
నేను ఎవరి జోలికి వెళ్తలేను అన్న, నా జోలికి వద్దన్నా అంటున్నా.
అవును, మరి ఈడ ఎందుకు పెడుతున్నావు గేమ్? నువ్వు
అన్నా నువ్వు పెట్టించావా? నేను ఫస్ట్ నుంచి పెడుతున్నా కదన్నా.
పెట్టొద్దాడ గేమ్? నేను కూడా పెట్టినా కదా ఫస్ట్ నుంచి. అంటే తర్వాత నేను గేమ్ పెట్టలే ఏరియాలో పెట్టినా కదా.
కాదన్నా, నా డబ్బులు ఇప్పుడు సంతోషం ఉన్నాడు, ఆయన దగ్గర మాట్లాడినా కానీ అది చెప్తున్నాను, నన్ను కూడా అడుగుతున్నాను.
సంతోషం సంతోషం.
సంతోష్ టేబుల్ అడిగినా కానీ అది వేరే అంటారు, నన్ను కూడా అడుగుతున్నాను అంటున్నాను.
ఏడున్నావు నువ్వు?
ఇంటికాడన్నా
సంసన్ వచ్చిన వాడికి
ఛాన్స్ అన్నా రాలే.
మీ ఇంటికాడ లేడా?
ఆహా లేడన్నా.
సరే.
అన్నా నేను మొత్తం అయిపోయినా, నేను అలానే కదన్నా, మొత్తం అయిపోయినా కదన్నా.
అందరం అయిపోయినాం నీ దిక్కెళ్ళి. నువ్వు నీ దిక్కుకెళ్ళి అయిపోయినాం అందరం. ఏం లేదరా,
అన్నా అవి కావాలని ఎవరు చేయలేదు, నువ్వు ఎవరు కావాలని చేయలేదు, అది అయిపోయింది అన్న.
కావాలని నువ్వేం చేయలే కానీ నీ దిక్కెళ్ళి అయిపోయినాం అందరం. ఎవరు ఏం లేడు. 25 లక్షలు మూడ చేయకపోయినాయి కావాలనే కాదు. ఆ జైలు పోయిన
అన్న నాకు అవ్వలేదన్న 20 లక్షల ఆపరేషన్, ఆపరేషన్ పల్లికి 20 లక్షలు అవ్వలేదు నాకు.
నీకు అయినా
అవునే అన్న, బిల్లులు కూడా ఉన్నాయి ఇంట్లో.
ఎవడు పెట్టుకున్నా, ఎవడు చేసిన తీట ఎవడొచ్చింది నీ ఇంటికాడికి? నేను ఇట్లా వచ్చిందా కొట్లాడికే?
నువ్వే పిలిచా అని చెప్పాడు కదా
నీ ఇంటికాడికి నేను వచ్చిందా నిన్ను కొట్టనీకే?
కరణ్ సింగ్, నువ్వే పిలిచా అని చెప్పాడు కదా అన్న.
కరణ్ సింగ్ ని
కరణ్ సింగ్ నువ్వే అన్న పిలుస్తున్నాడు, వెళ్ళకడ రావాలంటే చూసుకుందాం అంటున్నాడు అని చెప్పాడు కదా.
నేను పిలిచిందా అని చెప్పిండా?
స్పీకర్ పెట్టి వినిపించాడు అన్న ప్రామిస్.
అందుకనే వచ్చారు. అందుకనే వచ్చారా 140 మంది, 150 మంది దాకా అందుకే వచ్చారా? మాట్లాడడానికి వచ్చారా అంతమంది?
వాళ్ళు అక్కడ పెళ్లి అయితే వాళ్ళందరూ చేశారు అన్న. నువ్వు ఎందుకన్నా ఇన్ని రోజులు అన్నా ఇగో మంచిగా చాలా అయిపోయింది అన్న. ఇప్పుడు నేనేం అంటలే కదా, నేనేం గెలుక్కోవట్లేదు అన్న. ఎవరితో కాలనీలో కూడా తిరుగుతలే అన్న, నా పని నేను చేసుకుంటున్నా.
ఏమంటున్నావు? కరెక్టేలే కానీ ఇప్పుడు నీ పన్ను చేసుకుంటున్నావు, నీ పన్ను నా పని కూడా అదే, నా పని కూడా అదే పని, వేరే పని ఏం లేదు. నా పని కూడా
ఆహా, నా దగ్గర ఎందుకన్నా అనుకున్నా.
నా పని కూడా అదే. సంచనాలు మాట్లాడతారు పొద్దున్న వచ్చి,
సరే
సంచనాలు మాట్లాడతారు, మాట్లాడి ఇప్పుడు రాలే మీ ఇంటికాడికి రాలే.
రాలేదు చేయనా సరే. హలో అమ్మా హలో
చెయ్యి చెయ్యి.
ఇంత కొట్టినామని
3 ఏళ్ళకి వస్తున్నారంటే ఇంకో ఇంట్లో అఖిల్ గారు ఉన్నాడు, నేనున్నాడు, మధ్య గారు ఉన్నాడు మామ. కొత్త
నాకు 5,000 కొట్టు మాని. నువ్వు ఏం చెప్పినావు 5,000 ఇస్తానావా?
సగం మాట్లాడినప్పుడు ఏమన్నా మామ? సరే మామ, సరే మామ పోతున్నా.
అర్థం కాలే. 5,000 కొట్టు సరే, 5,000 కొట్టు మామ.
అది కాదు మామ, మేము ముగ్గురు ఉన్నాం మామ ఇందులో.
ఉన్నావు కరెక్టే మామ. నేను అందుకే నీకు కోసు పెట్టి నేను ఇచ్చుకుంటా అంటున్నాను, కోసు పెడతాను, నువ్వు అది కూడా ఇస్తలేవు. నీకు నువ్వు బయట వాళ్ళకి ఇస్తున్నావు. నేను నేను నేను
నీకు అదే అంటలే మామ. ఇప్పుడు నువ్వు నేను కలిసి వెళ్తే నీ అమ్మాయి ఎలా ఉంటుంది మామ?
నువ్వు రాకు, నువ్వు ఇంట్లో చూసుకో.
ఒకసారి ఏ వద్దు మామ, వద్దు మామ.
నువ్వు వాళ్ళు పంట పంపి నేను చూసుకుంటాను. నేను కూడా రాను కోసు దగ్గరికి. నేను అశ్విని విషయం కూర్చోబెట్టుకుంటా కోసుని.
అందుకే అంత గొడవ అయింది కదా మామ అంతకుముందు.
నేను రాను మామ, అశ్విని కూర్చోబెట్టుకుంటా కోసుని కదా.
సరే కొడుతున్నా మామ. సరే.